ఓకే.
ఓకేనా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరోనా విలయతాండం చేస్తుంటే జగన్ రెడ్డి ప్రభుత్వం మొద్దు నిద్ర వీడట్లేదు. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బాధ్యత ఉంది కాబట్టి ప్రజలను అప్రమత్తం చేసే కార్యక్రమం చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఆసుపత్రిలో కుటుంబ సభ్యులు చనిపోతూ ఉంటే, నిన్న తిరుపతిలో రుయా ఆసుపత్రిలో కుటుంబ సభ్యులు చనిపోతా చనిపోతూ ఉంటే ఆ బాధ తట్టుకోలేక మీడియాలో మాట్లాడితే వాళ్ళని కూడా కేసు పెట్టి తీసుకెళ్లిన సంఘటనను మనం మీడియాలో చూస్తున్నాం. ఈ ప్రభుత్వం ఎందుకోసం ప్రజలతో ఓట్లు వేయించుకుంది? ఒక ప్రభుత్వం ప్రజలకు ఓట్లు వేయించుకుంటే ప్రజలకు అన్ని రకాల వసతులతో పాటు రాష్ట్రాన్ని బాగు చేసే కార్యక్రమం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వరకు ప్యాలెస్ వీడి బయటికి రాలేదు. దాదాపు డెబ్బై ఆరు మంది ఆక్సిజన్ అందించాల ఆక్సిజన్ అందక డెబ్బై ఆరు మంది చనిపోయిన ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. కర్నూలు ఆసుపత్రిలో చనిపోయారు, అనంతపురం ఆసుపత్రిలో చనిపోయారు, హిందూపురం ఆసుపత్రిలో చనిపోయారు, రుయా ఆసుపత్రిలో చనిపోయారు. కనీసం డెబ్బై ఆరు మంది చనిపోతే ఆక్సిజన్ అందక ప్రభుత్వం ఏం చేస్తుంది అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా అడుగుతున్నా. అంటే చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టేది, లోకేష్ గారి మీద కేసులు పెట్టేది పక్కకు పెట్టండి. బాధ్యత ఎవరిది? ప్రభుత్వ బాధ్యత మర్చిపోయినందువలన ప్రతిపక్ష బాధ్యత, ప్రజల్లో ఉన్నటువంటి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా అందరి బాధ్యత.
ఖచ్చితంగా ఈరోజు మెడిసిన్ అంటూ ఎలా ఇవ్వలేకపోతున్నారు, వ్యాక్సిన్ వేయట్లేదు. పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే వ్యాక్సిన్ నలభై కోట్ల రూపాయలు మాత్రమే అడ్వాన్స్ ఇచ్చి వ్యాక్సిన్ బుక్ చేసిన సంఘటన మనం చూస్తున్నాం. నలభై సంవత్సరాల వాళ్లకు నలభై సంవత్సరాల తర్వాత వ్యాక్సిన్ వేస్తామంటున్నారు. ఈ రోజు వరకు మొదటి డోసు వేయించుకున్న వాళ్ళకి మాత్రమే వేస్తామని అంటున్నారు. పద్దెనిమిది సంవత్సరాల కరోనా వస్తుంది, వాళ్ళ పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పద్దెనిమిది సంవత్సరాల్లో ఉన్నటువంటి వాళ్ళ నుంచి ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ వేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, వేయాల్సిందిగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ డెబ్బై ఆరు మంది డెబ్బై ఆరు చంద్రబాబు నాయుడు ప్రజలను అప్రమత్తంగా ఉండాలి అని చెప్పినందుకే చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెడితే డెబ్బై ఆరు మంది చనిపో ఆక్సిజన్ లేక ఆక్సిజన్ ఇవ్వలేక చంపిన చనిపోయారు. కాబట్టి ఇవి ప్రభుత్వ హత్యలుగా మీరు భావించి జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయాలని చేయాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక చేతగాని ముఖ్యమంత్రి, ఒక అసమర్థ ముఖ్యమంత్రి, ప్రజల ప్రాణాలు పోతా అంటే కనీసం డెబ్బై ఆరు మంది ఇన్ని ఆసుపత్రుల్లో చనిపోతే శాఖాపరమైన చర్య కానీ ఒక అధికారి మీద కానీ చర్య తీసుకునే సంఘటన ఈ ప్రభుత్వం చేయలేదు అంటే ఇది అధికారులు తప్పిదమా ప్రభుత్వ తప్పిదమా అనేది అర్థం కావ అర్థం కాకుండా అందుకోసం ఒక సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసి ఏ విధంగా మరణాలు సంభవించాయనేది తేల్చాల్సిన బాధ్యత చేయాల్సిందిగా ప్రభుత్వానికి విన్నవిస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రజల ప్రాణాలు కాపాడే దాంట్లో ముందుంటుంది. అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కూడా మేము వైద్య సహాయం అందించే కార్యక్రమం చేస్తున్నాం లోకేష్ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు. ప్రభుత్వం కూడా ఒక బాధ్యత తీసుకొని పనిచేసింటే ఈరోజు ఇంత ఇబ్బంది అయ్యే పరిస్థితి కాదు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ఆక్సిజన్ లేక చనిపోతా ఉంటే గ్రామాల్లో పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి చూడాల్సిందిగా, విమర్శలు పక్కకు పెట్టు. మీరు నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు విమర్శలు చేసే, ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రికి ప్రతిదీ బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ తరఫున కోవిడ్ వచ్చి చనిపోయినటువంటి వాళ్ళు దహన సంస్కారాలు చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రభుత్వం చెప్పినట్లుగా పదహైదు వేల రూపాయలు ఇస్తామంటున్నారు. ఇంతవరకు ఎవరికి అందట్లేదు. ఆ పదహైదు వేల రూపాయలు ఇవ్వాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆక్సిజన్ అందివ్వలేక వాళ్ళు చనిపోయినటువంటి వాళ్లకు ప్రభుత్వం నుంచి ప్రభుత్వ తప్పిదంగా భావించి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు పనులేనటువంటి వాళ్ళందరికీ పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళని కరోనా టైంలో ఆదుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కరోనా వచ్చి చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించాల్సిందిగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చంద్రన్న బీమా ఉండేది. ఎవరు చనిపోయినా, ప్రమాదవశాత్తు చనిపోయినా కంపల్సరీగా ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు డబ్బులు వచ్చేది. ఈరోజు చంద్రన్న బీమాని తీసేశారు, అన్నా క్యాంటీన్లు తీసేశారు. ఐదు రూపాయలు ఇస్తే టౌన్లలో అన్నా క్యాంటీన్లో భోజనం దొరికేది. ఈరోజు పక్క తమిళనాడులో చూస్తే మనం అన్నా క్యాంటీన్లలో ముందున్నటువంటి ప్రభుత్వాన్ని కొనసాగించే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు మూసేసిన సంఘటన మనం చూసాం. ఈ కరోనా టైంలో అన్నా క్యాంటీన్లు ఉంటే కొంత పేద ప్రజలకు ఉపశమనం లభించేది. అన్నా క్యాంటీన్లు తెరవాల్సిందిగా, అదేవిధంగా భవన కార్మిక నిర్మాణ కార్మికులకు అందరికీ కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా అందరికీ వ్యాక్సిన్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ప్రకారం ఎలాగో డెబ్బై ఆరు మంది ఆక్సిజన్ ఇవ్వలేక, ప్రభుత్వం ఇవ్వలేక చనిపోయిందని ప్రభుత్వ హత్యలుగా భావించి వాళ్ళ కనీసం సంతాపం తెలిపే కార్యక్రమం కూడా, నివాళులర్పించే కార్యక్రమం కూడా ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ చేయనందువల్ల తెలుగుదేశం పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆ డెబ్బై ఆరు మంది కుటుంబాలకు నివాళులర్పి కొవ్వొత్తులతో నివాళులర్పించే కార్యక్రమం చేశాం. ఖచ్చితంగా ఆ కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుంది. ఆ కుటుంబ సభ్యులు ధైర్యంగా దేవుడు మనోధైర్యాన్ని ఇయ్యాల్సిందిగా తెలుగు కోరుతూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటాం. కేసులకు మేము భయపడే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా కూడా తెలుసుకొని ప్రజల ఆరోగ్యాలు కాపాడాలని చెప్పి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా చనిపోయిన డెబ్బై ఆరు మంది మృతుల పైన సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేస్తే ఏ విధంగా చనిపోయినారు అనేది బయటకు వస్తుంది. ఈ ప్రభుత్వం పైన నమ్మకం లేదు కాబట్టి ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాల్సిందిగా, ప్రజల ప్రాణాలను కాపాడే బాధ్యతను ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యతగా తీసుకోవాల్సిందిగా మరొకసారి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Press the bell icon on the YouTube app and never miss another update.